అండి బంగాళదుంప శనగపప్పు కూర అయితే అప్పట్లోనైతే ఎక్కువగా ఫంక్షన్లోనైతే చేసేవారటండి. ఎవరికైనా గుర్తున్నట్టయితే కామెంట్ చేసేయండి. ఈ శనగపప్పు బంగాళదుంప కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. అయితే నేనైతే ఈరోజు కుక్కర్లోనైతే చేశానండి, ఇంకా టేస్ట్గా వచ్చిందండి. టైం కూడా పది నిమిషాల్లోనైతే కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంది, ఒకసారి ట్రై చేసేయండి. అయితే శనగపప్పు అయితే అరగంట ముందే నీటిలో వేసుకొని నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. బంగాళదుంపలు అయితే తొక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని నీటిలో వేసుకొని పక్కన ఉంచుకొని కుక్కర్లోకి అయితే ఆయిల్ వేసుకొని దంచుకున్న వెల్లుల్లి, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు నానపెట్టి ఉంచుకున్నాం కదండి, శనగపప్పు మాత్రమే కుక్కర్లో వేసుకొని ఒక్క నిమిషం అయితే శనగపప్పు అయితే ఫ్రై చేసుకోవాలండి. శనగపప్పు ఒక్క నిమిషం తర్వాత బాగా ఫ్రై అవుతుందండి, మంచి వాసన కూడా వస్తుంది. అలాంటప్పుడు కట్ చేసుకున్న టమాటా, కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు ఉంచుకున్నాం కదండి, బంగాళదుంప ముక్కలు కూడా వేసుకొని టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, కారం, కొద్దిగా పసుపు వేసుకొని కలపకుండా రెండు నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గించుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒకసారి బాగా కలుపుకుంటే టమాటా కూడా ఉడికిపోతుందండి. అలాగే బంగాళదుంప, టమాటా, శనగపప్పు కూడా కారం, ఉప్పు, పసుపు బాగా పడుతుందండి. అలాంటప్పుడు బాగా కలుపుకొని ఒక గ్లాసు నీళ్ళు వేసుకొని కట్ చేసుకుని కొత్తిమీర వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. రెండు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ చల్లగా అయిన తర్వాత మూత తీసుకొని కూర చూసుకుంటే వాటర్ ఏమైనా ఉంటే స్టవ్ ఆన్ చేసుకోవాలండి. నాకైతే ఇక్కడ వాటర్ అనేది కరెక్ట్గా సరిపోయింది కాబట్టి మంచి గ్రేవీ కూడా వచ్చిందండి కూర అయితే. ఇగోండి శనగపప్పు ఒక్కసారి ఇలా టచ్ చేస్తే చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో శనగపప్పు. అంతేనండి, శనగపప్పు బంగాళదుంప కూర అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ట్రై.